నేను 1,00,000 రూపాయలు మీలో ఎవరికైనా ఇవ్వాలని అనుకుంటే ఎవరికి ఇస్తాను చెప్పండి? చెప్పండి, మీరు చెప్పాలి. 1,00,000 రూపాయలు నేను ఇవ్వాలనుకుంటున్నాను, మీలో ఎవరికి ఇస్తాను చెప్పండి? ఎవరికి ఇస్తాను? చెప్పండి, గట్టి చెప్పాలి, గట్టి చెప్పాలి. ఎవరో తెలిసిన వారికి అంటున్నారు. తెలిసిన వారికి ఇచ్చేస్తామేంటి? తెలిసిన వారికి ఇచ్చేస్తాడా? ఇవ్వరు. మరి ఎవరికి ఇస్తారు? తెలిసిన వారిలో మనకు నచ్చిన వారు, ఆ నచ్చిన వారిలో మనము mecchinavaru. పాయింట్ అర్థమైందా? మళ్ళీ నచ్చిన వారందరినీ పక్కకు తీసుకొచ్చి అందులో మళ్ళీ ఏం చేస్తాం? ఈ నచ్చిన వారిలో mecchinavaru, మెచ్చిన వారు అందరికి ఇస్తాం. తెలిసిన వారు కాదు, నచ్చిన వారు కాదు, మనము మెచ్చిన వారు అందరికి ఇస్తాం. దేవుడు ఆయన మెచ్చిన వారందరికి ఇస్తాడు. ఇప్పుడు నువ్వు మెచ్చిన వారి లిస్టులో కనబడ్డమే తర్వాయి. అర్థమైందమ్మా? నచ్చినడం కాదు, మెచ్చడం. నచ్చడం కాదు, ఏమవడం? మెచ్చడం. ఆయన మెచ్చే గుంపుకు నువ్వు ఎదిగిపో, నీకు ఏ మేలు కొదువై ఉండదు. నిన్న ఆయన విడువడు, ఎడబాయడు. ఉన్నత శిఖరాల మీద నిలబడి గొప్ప సాక్షిగా ఆయన కొరకు వాడబడతావు. ఆయన సన్నిధి కాంతిలో వర్ధిల్లుతావు. ఆయన చిత్తానుసారంగా నీ సుగంధం ఎప్పటికప్పుడు వ్యాపిస్తూ ఉంటుంది. పేతురు సుగంధ పరిమళాలు వెదజల్లాడు. పేతురు అన్న పదం వినగానే ఏ వైబ్రేషన్ వస్తుంది మనకి? ఏ వైబ్రేషన్ వస్తుంది చెప్పండి? పాజిటివ్ వైబ్రేషన్ వస్తుంది. పౌలు ఏ వైబ్రేషన్ వస్తుంది? Positive vibration. యోహాను ఏ వైబ్రేషన్ వస్తుంది? Positive vibration. చూసారా? దోర్కా ఏ వైబ్రేషన్ వస్తుంది? పాజిటివ్గా. రూతు, ఎస్తేరు, చూడండి ఎంత పాజిటివ్గా ఉన్నారు వీళ్ళందరూ. సుమయోను అంతేనా? ఎంత పాజిటివ్. అకుల ప్రిస్కిల్లా, ఇస్కరియోతు యూదా పాజిటివా? ఏమైపోయింది అక్కడి నుంచి? అర్రే సడన్గా పాజిటివ్ అనేస్తారేమో అనుకున్నాను. ఇస్కరియోతు యూదా అనగానే ఏమొస్తుంది? చెస్ నెగిటివ్, దుర్గంధం, కంపది. అననీయ సప్పిరా, యెజబేలు, మరి ఇవన్నీ నెగిటివ్ కోణంలోకి పోయారు వాళ్ళు. దుర్గంధం వెదజల్లి చచ్చిపోయారు. సుగంధాలు లేవు అక్కడ, సుగంధాలు లేవు. కాబట్టి ప్రియమైన దేవుని ప్రజలరా, సుగంధం వెదజల్లే పరిమళ పుష్పంగా మీ బ్రతుకు ఉండాలి, మీ జీవితం ఉండాలి, మీ కుటుంబం ఉండాలి. అలా మీరు ఎదగాలంటే మెడిసిన్ ఎక్కడ పడాలి చెప్పండి? క్రీస్తు వాక్యం అనే మెడిసిన్ ఎక్కడ పడాలి? మీ హృదయంలో పడాలి. మీ హృదయంలో పడితే మీరు బాగుంటారు, మీ పిల్లలు బాగుంటారు, మీ జీవితాలు బాగుంటాయి, మీరు ఎదుగుతారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, చెడ్డగా బతికినా చచ్చిపోవాలమ్మా. చెడ్డగా బతికినా ఏమవ్వాలి? చచ్చిపోవాలి. మంచిగా బతికినా చచ్చిపోవాలి. చావు తర్వాత మంచిగా బ్రతికి నిత్యజీవాన్ని స్వతంత్రించుకుంటావా? చెడుగా బ్రతికి నిత్యనాశనానికి వెళ్ళిపోతావా? నిర్ణయం నీకే. చెడుగా బ్రతికి ఉన్న ఆశీర్వాదాలన్నీ పోగొట్టుకుంటావా? మంచిగా బ్రతికి సరికొత్త ఆశీర్వాదాలని సొంతం చేసుకుంటావా? నిర్ణయం నీకే. మీ పిల్లలకి ఏం నేర్పించాలనుకుంటున్నారో తల్లిదండ్రులారా ముందు మీరు నిర్ణయించుకోండి, మీ పిల్లలకు నేర్పించండి. అర్థమవుతుందా? ఇంతసేపు మీ హృదయాల్లోకి ఇది ఇంజెక్ట్ చేయడానికి గల ప్రధానమైన కారణం నేను ఒకటే చెప్తున్నా, ఒక సేవకుడిగా, మీరు బాగుంటే చూడాలని నా ప్రార్థన.
అర్థమైందా? మీరు బాగుంటే చూడాలని, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని నా ప్రార్థన. అందుకే మీకోసం ఇంత గొప్ప సత్యవాక్యాన్ని తీసుకుని వచ్చాను ఇక్కడి వరకు. ఇంత గొప్ప సత్యవాక్యాన్ని తీసుకొచ్చి మీ హృదయాల్లోనికి పంపిస్తున్నాను. నేను నేర్చుకున్న జ్ఞానాన్ని మీకు నేర్పించాలని తాపత్రయపడుతున్నాను, తప్పిస్తున్నాను. నాతో పాటు ఎంతోమంది పిల్లలు కష్టపడుతున్నారు ఈ యొక్క సత్యాన్ని వ్యాపింపజేయడానికి. ఇది ఒక పోరాటం, సామాన్యమైన పోరాటం కాదు. ఎన్నో ఒడిదుడుకుల మధ్యలో, ఎన్నో ఇబ్బందుల మధ్యలో, ఎన్నో శోధనల మధ్యలో, ఎన్నో సూటిపోటి మాటల మధ్యలో, ఎన్నో అపవాదుల మధ్యలో, నిందల మధ్యలో జరుగుతున్నటువంటి ఆత్మ సంబంధమైన పరిచర్య ప్రియమైన దేవుని ప్రజలారా ఇది. కాబట్టి ఈ పరిచర్య మీ మేలు కొరకే, ఈ పరిచర్య మీ దీవెన కొరకే, ఈ పరిచర్య మీ ఆశీర్వాదం కొరకే అని మీరు నమ్మితే ప్రకటింపబడిన వాక్యాన్ని, విత్తబడిన వాక్యాన్ని మీ హృదయాలలో 30దంతలుగా, 60దంతలుగా, 100అంతలుగా ఫలింపనివ్వండి. దేవుడు మీ కుటుంబాన్ని విడువడు, ఎడబాయడు. మీ కొరకు మేము నిత్యం ప్రార్థిస్తూ ఉంటాం. ప్రతి నెల ఇలాంటి కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. చెప్పాను కదా, ఆత్మీయ ఆరోగ్య స్వస్థత ఇంకా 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 మనందరికీ చాలా అవసరం. అర్థమైందా? మీరు సంపూర్ణ స్వస్థత పొందాలి, మీ హృదయాలు సంపూర్ణ స్వస్థత పొందాలి, మీరు సంపూర్ణ దీవెన ఆశీర్వాదాలతో మీరు నిత్య జీవాన్ని స్వతంత్రించుకోవాలి. ఇహమందు పరమందు కూడా మీరు సంపూర్ణ దీవెన ఆశీర్వాదాలతో నింపబడాలి. దాని కొరకు ఈ సభల నిమిత్తం ఎంతోమంది పిల్లలు కష్టపడ్డారు, ఖర్చు పెట్టారు, కానుకిచ్చారు, శ్రమపడ్డారు. ఇదిగో ఇంత గొప్ప ఫలితాన్ని ఈరోజు మనం చూస్తున్నాం. మీరందరూ దేవుని వాక్యంతో దీవించబడ్డారు. కనుక వారి కొరకు ప్రార్థించండి, వారి కుటుంబాల కొరకు ప్రార్థించండి. సహకరించిన వారి యొక్క పేర్లు జీవగ్రంథములో వ్రాయబడి ఉన్నవి అన్నాడు దేవుడు. కనుక వాళ్ళందరి కుటుంబాల కొరకు మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా మరొకసారి మనస్ఫూర్తిగా కోరుతూ నేను నా మాటలు ముగిస్తున్నాను.